అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరెడ్డి, పెద్దబొమ్మలాపురం గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా. నేను గత నాలుగు సంవత్సరాలుగా నవధాన్యాల సాగు చేపడుతున్నాను. ఇందులో భాగంగా గత నెల పదో తారీఖున ముప్పై రకాల విత్తనాలను పద్నాలుగున్నర కేజీలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ఘనజీవామృతము, బూడిద, గట్టుమణితో విత్తన గుళికలుగా తయారు చేసి ఈ యొక్క పొలంలో వెదజల్లడం జరిగింది. ఇందులో భాగంగా సజ్జ, జొన్న, వరిగా, కొర్ర, రాగి, అదేవిధంగా జనుము, జీలుగా, పిల్లి పెసర, కందులు, మినుములు, ప్రొద్దుతిరుగుడు, ఆముదము, అదేవిధంగా ఆకుకూరలు, తీగజాతి, ఆవాలు, ధనియాలు ఇవన్నీ కూడా ఈ యొక్క నా పొలంలో సాగు చేస్తూ ఉన్నాను. ఎందుకు నేను ఇన్ని రకాల విత్తనాలను ఎందుకు సాగు చేస్తున్నాను అంటే, ఒక్కొక్క మొక్క జాతి ఒక్కొక్క పోషకాలు కలిగి ఉంటుంది. మన భూమిలో అన్ని రకాల పోషకాలు సమపాలనలో అందాలనే ఉద్దేశంతో నేను ఇన్ని రకాల విత్తనాలను ఇలా నవధాన్యాల సాగులో భాగంగా సాగు చేస్తూ ఉన్నాను. ఈ జీవకోటిలో పశుపక్షాదులకి ఆవాసం మన వ్యవసాయ క్షేత్రాలు. ఎప్పుడైతే మన వ్యవసాయ క్షేత్రాలలో పశుపక్షాదులు నివసిస్తాయో మన పంట సంరక్ష బాధ్యత అంతా అవి తీసుకొని మన పంట మన వ్యవసాయ క్షేత్రము సాఫీగా సాగటానికి అవి చాలా సహకారాన్ని అందిస్తాయి. మనం అందుకని నిరంతరము నిరంతరము మన యొక్క వ్యవసాయ క్షేత్రాలను పచ్చని పైరుతో కప్పి ఉంచినట్లయితే సూర్యరశ్మి వల్ల కూడా మన యొక్క భూమిలోని సూక్ష్మజీవులు చనిపోతాయి. కాబట్టి నిరంతరము ఏదో ఒక పైరుతో మన యొక్క భూమిని సంరక్షించుకోవాలి. నేను ఈ భూమిని కలియదున్నకపోవడం వల్ల నాకు రెండు ప్రయోజనాలు లభ్యమవుతాయి. ఎలా అంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో పశుగ్రాసానికి దాదాపుగా ఇప్పుడున్నటువంటి పశుగ్రాసానికి చాలా ఖర్చు వెచ్చించాల్సి ఉంది. నాకు ఒక ఆవు, రెండు ఎద్దులు, ఒక గేదె, వీటన్నిటికీ పశుగ్రాసానికి దీన్నంతా వాడుకుంటాను. దాంట్లో నాకు ఆ ఖర్చు నాకు ఆదాయంగా మారుతుంది. అదేవిధంగా ఈ యొక్క నేను పశుగ్రాసాన్ని వాడిన తర్వాత ఆ వేరు వ్యవస్థ ఉండటం వల్ల నలభై ఐదు రోజులకి వేరు వ్యవస్థ ద్వారా సూక్ష్మజీవులకి, నేలకి సమృద్ధిగా వేరు వ్యవస్థ ద్వారా ఆహారం అందుతుంది. ఎప్పుడైతే సూక్ష్మజీవులకి సమృద్ధిగా ఆహారం దొరుకుతుందో ఆ సూక్ష్మజీవులన్నీ కూడా భూమిలో సమ్మిళితమయ్యి భూసారానికి తో దోహదపడతాయి. నా భూమి ఎప్పుడైతే సారవంతం చేసి బాగా అన్ని పోషకాలు లభ్యమవుతాయో అప్పుడు నా యొక్క ప్రధాన పంటకు ఈ యొక్క సూక్ష్మ సూక్ష్మ పోషకాలన్నీ కూడా నాకు అవసరమవుతాయి. కనుక అందరూ ఈ నవధాన్యాల సాగు చేపట్టి భూమిని నిరంతరము ఏదో ఒక పైరుతో కప్పి ఉంచి ఖచ్చితంగా వేరు వ్యవస్థను కాపాడినట్లయితే వేరు వ్యవస్థ ద్వారా మన యొక్క నేలకి ఆహారం సమృద్ధిగా అందుతుంది. అప్పుడే మన మన యొక్క భూమి సారవంతము, భూమి గుల్లబారటము ఇదంతా జరుగుతుంది. అందరినీ అందరూ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీ అందరూ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ యొక్క భూమిని ఏదో ఒక పైరుతో కప్పి ఉంచినట్లయితే మనము అధిక సాంద్రతను, తేమ సాంద్రతను కూడా ఇప్పుడు మనము ఎప్పుడైతే ఈ యొక్క పైరుతో మనం కప్పి ఉంచుతామో వచ్చినటువంటి ప్రతి చినుకు కూడా ఆ వేరు వ్యవస్థ ఒడిసిపట్టి తేమ శాతాన్ని, భూమిలో ఉన్నటువంటి తేమ శాతాన్ని పెంచుతుంది. తేమ శాతం మనకి ఎప్పుడైతే సమృద్ధిగా ఉంటుందో మన యొక్క వాటర్ సోర్స్ అనేది కూడా తక్కువగా, వాటర్ని నీటి యాజమాన్యం కూడా కరెక్ట్గా ఉంటుంది. అందుకని అందరూ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీ ఈ యొక్క నవధాన్యాలు చేపట్టాలని కోరుకుంటూ ప్రకృతి వ్యవసాయం వర్ధిల్లాలి.